అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం విమర్శించటం, విమర్శను తీసుకోవటం అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఇది చాలామందికి నచ్చనటువంటి ఒక పదం, మనం కూడా అంగీకరించలేనటువంటి ఒక పదం. విమర్శని ఎవ్వరు కూడా స్వీకరించలేము, కానీ విమర్శించడానికి మాత్రం చాలా ఉత్సుకత చూపిస్తాం. అయితే ఇక్కడ రెండు ప్రధానమైన అంశాలు ఏంటంటే విమర్శించటం, సలహాలు ఇవ్వటం. ఎదుటి వ్యక్తిలో తప్పుల్ని ఎత్తి చూపిస్తూ దాన్ని, ఆ తప్పుని ఖండించేటటువంటి విధానంలో మన విమర్శను ఉపయోగించుకుంటాం. రెండోది సలహా ఇవ్వటం. అంటే జరుగుతున్నటువంటి తప్పుని ఇలా కాదు, ఇలా చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో. ఇక్కడ సలహా ఇవ్వాలని అంటే ఎదుటి మనిషి మన దగ్గర ఉండాలి, ఉన్నప్పుడే సలహా ఇవ్వగలుగుతాం. కానీ విమర్శించడానికి మనిషి అవసరంలా. మనిషి ఎక్కడున్నా సరే మనం విమర్శిస్తూనే ఉంటాం. కానీ మనం చేసేటటువంటి విమర్శ నిర్మాణాత్మకమైనటువంటి విమర్శగా ఉండే విధంగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. విధ్వంసకరమైనటువంటి విమర్శలు ఉంటాయి. అంటే ఎదుటి వ్యక్తిని విపరీతంగా బాధ పెట్టడం, ఎదుటి వ్యక్తి యొక్క క్యారెక్టర్ని అసాసినేషన్ చేయటం, ఇటువంటి విధ్వంసకరమైనటువంటి విమర్శలు అది సరైనటువంటి విమర్శగా మనం పరిగణించడానికి వీల్లేదు. పని కట్టుకొని ఒక మనిషిని అదే పనిగా విమర్శించటం, లేదా పని కట్టుకొని ఒక పార్టీని అదే పనిగా విమర్శించటం అది సరైనది కాదు. నిర్మాణాత్మకమైనటువంటి విమర్శ మనిషి ఎవరైనా చేయాలి. నిర్మాణాత్మకమైనటువంటి విమర్శని ఎవరైనా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కారణం ఏంటంటే ఈ నిర్మాణాత్మకమైనటువంటి విమర్శలో దానికి సూచనలు, సలహాలు ఉంటాయి. ఏ రకమైనటువంటి తప్పును సరిదిద్దుకునేటువంటి విధంగా ముందుకెళ్లాలో ఖచ్చితంగా చెప్పేటటువంటి విధానం కూడా ఉంటుంది. కానీ ఈరోజు సమాజంలో ఈ విమర్శకు సంబంధించి పనిగట్టుకొని అదే పనిగా విమర్శించేటటువంటి విధానమే కొనసాగుతుంది తప్పించి నిర్మాణాత్మకమైనటువంటి విమర్శలు లేవు. అంటే విధ్వంసకరమైనటువంటి విమర్శలే ఈరోజు సమాజంలో ఉన్నటువంటి పరిస్థితి మనం అందరం కూడా గమనిస్తున్నాం. అయితే విమర్శని మనం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా విమర్శ చేయాలి. నువ్వు విమర్శించేటప్పుడు దాని మీద పూర్తి అవగాహన మనకు కలిగి ఉండి దాన్ని విమర్శించేటటువంటి విధంగా మనం చేయాలి తప్పించి మిడిమిడి జ్ఞానంతో, తెలిసి తెలియని తనంతో విమర్శలు కనుక చేస్తే అది సరైనటువంటి విమర్శ కింద పరిగణించబడదు. నీ విమర్శకి విలువ అనేది కూడా ఉండకుండా పోయేటువంటి అవకాశం అనేది ఉంటుంది. నిజంగా విమర్శని మనం చాలా గొప్పగానే తీసుకోవాలి. కారణం ఏంటంటే మనలో ఉన్నటువంటి తప్పులను చూపించేటటువంటి విధానంలో ఎదుటి వ్యక్తి మనం విమర్శిస్తూ ఉంటాడు. దాన్ని మన సహృదయంతో తీసుకోగలగాలి. నిజంగా విమర్శని తీసుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని మనం పెంచుకోగలగాలి. నిజంగా విమర్శ విన్నప్పుడు అది సద్విమర్శ అయినప్పటికీ కూడా బాధ కలుగుతుంది.
చాలా నిరాశ వస్తుంది, నిస్పృహలోకి వెళ్తాం, ఎదుటి వ్యక్తి మీద విపరీతమైనటువంటి కోపం వస్తుంది. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎదుటి వ్యక్తి మీద వ్యక్తిగతమైనటువంటి ద్వేషాన్ని పెంచుకోవటం, శత్రుత్వాన్ని పెంచుకోవడం సరైనది కాదు. విమర్శించేటటువంటి దాంట్లో ఏముంది, ఏ అంశం గురించి విమర్శ జరుగుతుంది, అది సరైనటువంటి విమర్శేనా లేదా పనిగట్టుకుని మన మీద విమర్శ చేస్తున్నారా అనేటువంటిది చూసుకోగలగాలి. అంటే ఇక్కడే అది నిర్మాణాత్మకమైనటువంటి విమర్శ అయితే దాన్ని తీసుకోవాలి, విధ్వంసకరమైనటువంటి విమర్శ అయితే దాన్ని విడిచిపెట్టేటువంటి ప్రయత్నం చేయాలి. అంతేగాని శత్రుత్వం పెంచుకోవడం అనేది సరైనటువంటి రీతిలో ఉండదు. కానీ ఇక్కడ ఆ విమర్శని విమర్శించేటప్పుడు ఎంతసేపు కూడా వాడేటువంటి భాష చక్కటైనటువంటి భాష ఉండాలి. ఎదుటి వ్యక్తిని దూషించే విధమైనటువంటి భాష కాకుండా ఏదైతే న్యాయబద్ధమైనటువంటి ధర్మబద్ధమైనటువంటి భాష ఉందో దాన్ని మాత్రమే మనం ఉపయోగించి విమర్శ చేసినప్పుడు ఆ విమర్శకి విలువ పెరుగుతుంది. ఆ విమర్శని అందరూ తీసుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. విపరీతమైన కోపంతో రగిలిపోతూ ఏదేదో మాట్లాడేస్తే, దూషించేస్తే నువ్వు చేసినటువంటి విమర్శ ఎంత మంచిదైనప్పటికీ కూడా దాన్ని ఎవరు కూడా హర్షించేటటువంటి ప్రయత్నం ఉండదు. ఇక దాన్ని తీసుకునేటువంటి క్రమంలో కూడా మనం జాగ్రత్తగా ఒక ఆలోచన చేయాలి. చేసినటువంటి విమర్శ నీ గురించే కనుక ఒక విమర్శ వచ్చినప్పుడు ఆ విమర్శలో వాస్తవం ఎంత అది గ్రహించాలి. అది వాస్తవం అని అనిపించినప్పుడు దాన్ని మార్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఎదురుదాడి చేయటం అనేది సరైనది కాదు. ఎదురుదాడి చేసేటటువంటి క్రమంలో అది నీ వ్యక్తిత్వాన్ని కోల్పోతావు, మరింత తప్పులు చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. ఆ ఎదురుదాడి చేసేటటువంటి క్రమంలో ఎదుటి వ్యక్తి మీద శత్రుత్వాన్ని చూపించేటటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ ప్రధానమైనటువంటి లోపాలు ఏంటంటే సద్విమర్శ అయినప్పటికీ కూడా మనం తీసుకోలేకపోవటం. మన ఈగో అడ్డొస్తుంది. మన అహం ఎప్పుడైతే అది ఇబ్బంది పడిందో ఆటోమేటిక్గా దాన్ని మనం నెగ్లెక్ట్ చేసేసేటువంటి పరిస్థితి ఉంటుంది. రెండోది, వాళ్ళు చెప్తే నేను అనడం ఏంటి అనేటువంటి ఒక భావం, అంటే అహంకారపూరితమైనటువంటి ధోరణి, లేదా మొండి వైఖరి, నాకేంటి నేనేం చెప్తే అదే చేస్తాను, నేను ఎలా ఉంటే అలాగే చేస్తాను, నేను ఎవరినో చెప్పింది నేనెందుకు వింటాను అనేటువంటి ధోరణితో ముందుకెళ్ళిపోవటం. దీనివల్ల నష్టం ఖచ్చితంగా కొంతకాలాన్ని జరుగుతుంది, అందులో అనుమానమే లేదు. విమర్శించేటటువంటి వ్యక్తి, నిర్మాణాత్మకమైనటువంటి విమర్శ చేసేటటువంటి వ్యక్తికి ఏ విధమైన నష్టం ఉండదు. కానీ దాన్ని తీసుకోగలిగితే ప్రయోజనం ఎవరికి ఉంటుందని అంటే, ఎవరైతే ఆ విమర్శలను ఎదుర్కొంటున్నారో, గురవుతున్నారో వాళ్ళు మార్చుకోవడానికి ఒక చక్కటి అవకాశం. నిజంగా చాలామంది మన గురించి మాట్లాడుతూ ఉంటారు, నీకు టైం సెన్స్ ఉండదు అని ఎవరైనా అన్నారనుకోండి, అది నిజమైతే ఖచ్చితంగా నువ్వు మార్చుకుని తీరాల్సిందే, సమయాన్ని పాటించాల్సిందే, అందులో అనుమానం లేదు. దాన్ని కూడా నువ్వు వ్యక్తిగతంగా నన్ను పనిగట్టుకొని నన్ను ఏదో అనాలని అంటున్నాడు, ఎప్పుడూ అంతే, నేను ఏం చేసినా అలాగే మాట్లాడతాడు అనేటువంటి ధోరణితో నువ్వు దాన్ని తీసుకోలేదనుకోండి, నువ్వు సమయపాలన లేనటువంటి వ్యక్తిగా మిగిలిపోతావు. దానివల్ల నష్టం నీకే జరుగుతుంది. అలాగే నీ బాడీ లాంగ్వేజ్ బాగాలేదని ఎవరైనా చెబితే తీసుకోవాలి ఖచ్చితంగా. అది నిజమైతే తీసుకోవాలి, అది కాకపోతే వదిలేయండి, విడిచిపెట్టేయండి. ఏ మనిషి అయినా సరే నీ కమ్యూనికేషన్ స్కిల్స్ అసలు రావట్లేదురా, నువ్వు ఎవరితోనూ సరిగా మాట్లాడలేకపోతున్నావు, ఇలాగైతే కెరీర్లో చాలా నష్టపోతావు అని ఎవరైనా అంటే దాన్ని సద్విమర్శ కింద తీసుకోవాలి. నీ శ్రేయోభిలాషి వాడు, నువ్వు బాగుండాలని కోరుకునేటువంటి వ్యక్తి ఎవరైనా నిర్మోహమాటంగా నీలో ఉన్నటువంటి లోపాలను చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారని అంటే వాళ్ళు నీకు మంచి మిత్రులు అని అర్థం, నీ బాగు కోరుకున్నటువంటి వ్యక్తులని అర్థం. అది ఆ విధమైనటువంటి విధానంలో ఉండాలి. ఇక రాజకీయ కోణాల్లోకి వచ్చినా కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి విమర్శలు చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. మనం ఏదైనా ఉన్నది ఉన్నట్టుగా అంగీకరించి తీరాల్సిందే, తప్పును తప్పు కింద, ఒప్పును ఒప్పు కింద అంగీకరించి తీరాల్సిందే. ఈరోజు ప్రతిపక్షం అనేటువంటి మాట వాడితే ప్రజాస్వామ్యంలో దానికి ఉన్నటువంటి విలువ అంతా ఇంత కాదు. ప్రజాస్వామ్యం లేకపోతే, ప్రజాస్వామ్యం ముందుకెళ్ళాలి అని అంటే ప్రతిపక్షం ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. అలా ఉన్నప్పుడు మాత్రమే మనల్ని మనం సరి చేసుకోవడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. తప్పొప్పులకు సరైనటువంటి ఫీడ్బ్యాక్ అక్కడి నుంచి వస్తుంది. ఎందుకంటే నిశితంగా అధికార పక్షాన్ని పరిశీలన చేస్తారు, వాళ్ళలో ఉన్నటువంటి తప్పులను ఎత్తి చూపేటటువంటి ప్రయత్నం చేస్తారు. నిజంగా తెలివైనటువంటి అధికార పక్షం ఎవరవుతారని అంటే ప్రతిపక్షానికి అవకాశం ఇచ్చి ఆ ప్రతిపక్షం చేస్తున్నటువంటిలో దాంట్లో నిర్మాణాత్మకమైనటువంటి విమర్శలు ఏదైనా ఉంటే విమర్శలు సరి చేసుకుంటూ పోతే ఎప్పటికీ అధికారం వాళ్ళ దగ్గర ఉంటుంది. కానీ ఏ పొలిటికల్ పార్టీ ఆ విధమైనటువంటి విధానంలో వెళ్ళదు. వాళ్ళు చేస్తున్నటువంటి పనిని సమర్థించుకుంటారు. ప్రతిపక్షం చెప్పేటటువంటి మంచిని ఎప్పుడూ స్వీకరించేటటువంటి పరిస్థితి ఉండదు. అలాగే ఈ ప్రతిపక్షం రేపు అధికార పక్షంలోకి వెళ్ళినా కూడా అదే కోణంలో అదే పద్ధతిలో నడిచేటటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఒక వ్యక్తిగతంగా ఒక మనిషి వచ్చినటువంటి ప్రతి విమర్శని కనుక తీసుకోగలిగి అందులో మంచి ఉంటే స్వీకరిస్తూ, నిర్మాణాత్మక విమర్శ ఉంటే దాన్ని తీసుకొని, లేదా విధ్వంసకరమైనటువంటి విమర్శ ఉంటే దాన్ని విడిచిపెడుతూ కనుక ముందుకెళ్తే ఆ వ్యక్తి చాలా ఉన్నతమైనటువంటి వ్యక్తిగా తయారవుతాడు. తనలో ఉన్నటువంటి ఎన్నో తప్పుల్ని తెలుసుకుంటాడు, ఆ తప్పుల్ని సరి చేసుకుంటాడు. ఎక్కడా కూడా ఏం చేసినా సరే అందులో ప్రతి దాంట్లోనూ సక్సెస్ అవుతూ ముందుకెళ్ళడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అందుకని విమర్శని అది నిర్మాణాత్మక విమర్శ లేదా విధ్వంసకరమైనటువంటి విమర్శ అని ఆలోచించుకోండి. నిర్మాణాత్మక విమర్శనైతే బయటికి పోని మీకు ఇబ్బంది అయితే ఒప్పుకోవాల్సిన అవసరం లేదు, కానీ సరి చేసుకోండి, ఖచ్చితంగా మారండి, అందులో అనుమానం లేదు. విమర్శ అది సరైన విమర్శ అయితే మాత్రం ఖచ్చితంగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే మనం ఎవరినైనా ఎదుటి వ్యక్తిని విమర్శిస్తున్నప్పుడు అతని మీద దాడి చేసినట్టుగానో తను అదే పనిగా నిందిస్తున్నట్టుగానో కాకుండా అందులో నేను అనేటువంటి ఒక పదాన్ని మనం చేర్చుకొని, నేను భావిస్తున్నాను, నీకు సరైనటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ లేవని నేను భావిస్తున్నాను, లేదా మీరు చేస్తున్నటువంటి ఈ పని సరైనది కాదని నేను భావిస్తున్నాను. ఈ విధమైనటువంటి నేను అంటే నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు తప్పు చేస్తున్నావు అని కాకుండా నువ్వు తప్పు చేస్తున్నావు అని నేను భావిస్తున్నాను అనేటువంటి విధానంలో కనుక మన విమర్శ కనుక ఉండగలిగితే ఖచ్చితంగా అది అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి విమర్శ అవుతుంది. దాన్ని తీసుకోవడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. ఎప్పుడైనా సరే దేన్నైనా సరే అభిప్రాయాల్ని చేసేటటువంటి పనుల్ని వ్యతిరేకించండి. ఎదుటి వ్యక్తి తప్పు చేస్తున్నప్పుడు అంతవరకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. ఆ పనిని అభిప్రాయాల్ని కాకుండా వ్యక్తిగతమైనటువంటి దోషణలకు దిగితేనే సమస్య స్టార్ట్ అవుతుంది. అది ఏ విధంగానూ సరైనటువంటిది కాదు. మనిషి అనేటువంటి వ్యక్తి మనిషిలాగే ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలో అలాగే మాట్లాడాలి. ఎదుటి వ్యక్తిని నొప్పించడం అనేది సరైనటువంటి విధానం కాదు. వాక్ స్వాతంత్రం ఉంది కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడడం కూడా సరైనది కూడా కాదు. చాలా సందర్భాల్లో అసలు మనకు సంబంధం లేని దాంట్లో దూరుతూ ఉంటాం, మనం దూరు విమర్శిస్తూ ఉంటాం. అది అసలు సరైనటువంటి విధానం కాదు. నీకు సంబంధించినటువంటి అంశాల్లో మాత్రమే మనం దూరాలి, దాన్ని మాత్రమే మనం మాట్లాడాలి. అంతేకాని స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పి ఎవరి మీదనైనా సరే మనం ఇష్టం వచ్చినట్టు స్పందించి వాళ్ళ క్యారెక్టర్ని అసాసినేషన్ చేయడం అనేది సరైనటువంటి విధానం కాదు. కాబట్టి విమర్శించేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించుకోండి. నిర్మాణాత్మకమైనటువంటి విమర్శగా ఉండే విధంగా చూడండి. నిర్మాణాత్మక విమర్శ అంటే దానికి ఆ విమర్శకి సొల్యూషన్ కూడా చూపించగలగాలి. ఈ తప్పు చేస్తున్నామంటే ఇది కరెక్ట్ అని చెప్పగలిగినటువంటి స్థాయిలో మనం విమర్శించగలగాలి. ఈ విధమైనటువంటి విధానంలో మనం వెళ్ళాలి. అంతేగాని విధ్వంసకరమైనటువంటి విమర్శలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయడానికి వీల్లేదు. అట్ the same time మనం స్వీకరించేటప్పుడు విమర్శను కూడా సహృదయంతో నీ మనసును విశాలవంతం చేసుకుని, నీ ఆలోచనని విస్తృతపరుచుకుని మాట్లాడినటువంటి ప్రతి మాట ఎదుటి వ్యక్తి నీ గురించి మాట్లాడింది కానీ, నువ్వు చేస్తున్నటువంటి పని గురించి కానీ, లేదా నీ ఆర్గనైజేషన్ గురించి కానీ, దేని గురించి అయినా మాట్లాడితే వాటన్నిటినీ కూలంకషంగా నువ్వు నీ అంతటా నువ్వే విశ్లేషించుకుని, చర్చించుకుని, అందులో వాస్తవాలు ఉంటే సరి చేసుకుంటే నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. వాస్తవాలు ఉన్నప్పటికీ కూడా సరి చేసుకోకుండా మొండిగా ఉండిపోతే నష్టపోయేది నువ్వే. అందుకని విమర్శ చేసేటప్పుడు, విమర్శ తీసుకునేటప్పుడు కూడా చాలా మెలకువగా మనం ఉండటం, చాలా జాగ్రత్తగా మాట్లాడటం, ఎదుటి వ్యక్తిని ఖండించాల్సిన అవసరం లేదు. చాలామంది చేసే పని ఏంటంటే ఏదైనా విమర్శ వస్తే వెంటనే దానికి ప్రతి విమర్శ చేసేయాలనేటువంటి ప్రయత్నం చేయటం, అది కూడా సరైనది. సమయం తీసుకోండి, జాగ్రత్తగా ఆలోచించుకోండి, ఏం జరిగింది, ఏం మాట్లాడారు, ఏంటి అన్నది ఆలోచించుకోండి. సరైనది అయితే ఎవరికి చెప్పక్కర్లా, కరెక్టే మీరు విమర్శ చేశారని చెప్పాల్సినటువంటి అవసరం కూడా లేదు. నువ్వు గొప్ప వ్యక్తి అయితే చెప్తావు కూడా, సరే అని మీరు చెప్పడం వల్ల నేను మార్చుకున్నాను, ఈరోజు ఈ ఫలితాన్ని సాధించగలిగాను. లేదు మీరు చెప్పింది చాలా నిజమే, నాలో ఈ లోపాలు ఉన్నాయి, ఖచ్చితంగా సరి చేసుకుంటానని అంటే నిన్ను మించినటువంటి గొప్ప వ్యక్తి మరొకరు ఎవరు ఉండరు. కాబట్టి విమర్శల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా కొంతమంది అదే పనిగా మీలో దూరేసి సంబంధం లేనటువంటి విషయాల్లో కూడా మిమ్మల్ని విమర్శించేస్తూ ఉంటే పట్టించుకోవాల్సిన అవసరం ఏం లేదు అస్సలు. దాన్ని అసలు నువ్వు తీసుకుంటేనే నువ్వు తీసుకున్నట్టు అవుతుంది, కానీ వదిలేస్తే ఆ విమర్శ వాళ్ళ దగ్గర ఉండిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. విమర్శించేటప్పుడు, విమర్శలు తీసుకునేటప్పుడు ఓపిక, సహనం అనేది చాలా ప్రధానమైన అంశం. విమర్శించేటప్పుడు కూడా వాటిని పాటించాలి, దాన్ని స్వీకరించేటప్పుడు కూడా అదే ఓపిక, అదే సహనంతో మనం ఉండగలిగితే ఖచ్చితంగా ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. నీ గురించి కొంతమంది సమయం కేటాయించి ఆలోచన చేసి ఇది తప్పు అని నీకు చెప్తున్నారని అంటే నువ్వు చాలా అదృష్టవంతుడు అని భావించు. ఎందుకంటే అటువంటి ఆ విశ్లేషణ చేసేటటువంటి వ్యక్తులు దొరకడం నీకు అదృష్టం. అందులో మంచి ఉంటే తీసుకో, చెడు ఉంటే విడిచిపెట్టు. నీ కోసం సమయాన్ని వెచ్చిస్తున్నటువంటి వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేయి, అందులో ఏ విధమైనటువంటి అనుమానం ఏమీ లేదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి, జాగ్రత్తగా విమర్శించండి, విమర్శలను జాగ్రత్తగా తీసుకోండి అని చెప్పి కోరుతూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.